ఎన్టీఆర్ జిల్లా ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ గారికి నివాళులర్పించే కార్యక్రమంలో పెద్దలు మాజీ మంత్రి మెరుగు నాగార్జున గారు, అదేవిధంగా వెల్లంపల్లి శ్రీను గారు, మల్లాది విష్ణు గారు, మా మేయర్ గారు, మా ఎమ్మెల్సీ గారు, మా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు ప్రతి ఒక్కరు గారు పాల్గొని ఆయన ఘనంగా నివాళులర్పించి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో విజయవాడ మధ్యలో అంబేద్కర్ గారి విగ్రహం ఏర్పాటు చేసి భావి తరాలకి అంబేద్కర్ గారు ఒక గొప్పతనం. ఏదైతే భారతదేశంలో ఈరోజు ఎవరైతే ప్రతి ఒక్కరు గారు చదువు కానివ్వండి ఉన్నతమైన స్థానంలోకి వెళ్తున్నారంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఒక ఆశయాలకి అనుగుణంగా పనిచేసిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంబేద్కర్ గారు ఒక ఆశయాన్ని పక్కన పెట్టేసి ఈరోజు బడుగు బలహీన వర్గాల మీద, ముఖ్యంగా దళిత వర్గాల మీద దాడులు కానివ్వండి, అన్యాయాలు కానివ్వండి, ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో ముందుకు వెళ్తున్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో అంబేద్కర్ గారు ఒక ఆశయ సాధన కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మరింత ముందుగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తాం అందరూ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.